నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట డెబ్బై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదిహేడు వందల అరవై రూపాయల వద్ద వంద గ్రాములు పదిహేడు వేల ఆరు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై ఆరు వేల రూపాయల వద్ద సేలుగుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఏడు దినార్ల రెండు వందల అరవై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఐదు దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల ఐదు వందల పిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పది వేల ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ఆరు వేల ఏడు వందల నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల నూట పది రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలద్దా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్